భాస్కర్రావు, పార్వతీపురం కొప్పుల వెలమ సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షుడిని. ఈరోజు ఏ రాజకీయ పార్టీ అయినా సీట్లు కేటాయించేటప్పుడు రిజర్వేషన్ ప్రకారం, కులం తాలూకా బలాల ప్రకారం సీట్లు కేటాయించే పద్ధతి అయితే ఉంది. ఆ పద్ధతిని ఏ పార్టీ కొప్పుల వెలమ విషయంలో పాటించడం లేదనేది మా అందరి అభిప్రాయం. కాబట్టి ఎప్పటికైనా పార్టీలు కొప్పుల వెలమల్ని తక్కువ చేసి చూడడం అనేది మానుకొని
నీ వాయిస్ వస్తుంది.
కొప్పుల వెలమలు ఉత్తరాంధ్రలో కొప్పుల వెలమ కులం చాలా ఎక్కువ ఉంది. అయినా మాకు ఏ రకంగానూ రాజకీయంగా మాకు అవకాశాలు అయితే లేవు. కాబట్టి ఈ ఎలక్షన్లో ఎక్కడెక్కడ మాకు అవకాశం జనరల్గా సీట్లు ఉన్నాయో ఆ సీట్లలో కొప్పుల వెలమలకి అధిక ప్రాధాన్యత ఇచ్చి కొప్పుల వెలమలను కూడా గుర్తించి మా సహకారం మీరు తీసుకొని మీ సహకారం మాకిచ్చి అందరినీ కలుపుకుంటూ పోయే మా కులాన్ని అందరికీ ఉపయోగపడేటట్టు మా నాయకులకి ఆ సీట్లు కేటాయించాలని ఈ సభాముఖంగా కోరుతున్నాను. Thank you.
కొప్పుల వెలమ సంక్షేమ సంఘానికి సలహాదారులుగా ఉంటున్నాను నేను. మా యొక్క ఆవేదన ఏంటంటే, కొప్పుల వెలమలకి ఈ ఉత్తరాంధ్రలోనైనా రాష్ట్రంలో కూడా మొత్తం రాష్ట్రం మొత్తం ఒకప్పుడు మన ప్రాధాన్యత ఉండేది. ఈరోజు గత ఇరవై ముప్పై ఏళ్ళుగా అది తగ్గుకుంటూ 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 చివరికి ఎంతవరకు వచ్చిందంటే, కొప్పుల వెలమ నీ ఉనికి ఎక్కడా అనే పరిస్థితికి దాపురించింది. అది మా సమాజానికి, మా కొప్పుల వెలమ భవిష్యత్ తరాలకి అది ఎంతో ప్రమాదకరమని భావించి ఈరోజు కొప్పుల వెలమ సమాజంలో ఒక చర్చ బయలుదేరింది. ఒకప్పుడు రద్దయిపోయిన అసెంబ్లీ స్థానాలు కానీ, రిజర్వేషన్లకు గురి కాబడిన అసెంబ్లీ స్థానాలు కానీ, పార్లమెంట్ స్థానాల్లో రిజర్వేషన్లు ఉన్న స్థానాల్లో కూడా మేము గణనీయంగా ఉండడం, అక్కడ మనకు పోటీ చేయడానికి అవకాశం లేకపోవడం, రద్దయిన స్థానాల వల్ల కొన్ని స్థానాలు కోల్పోవడం, దాంతోపాటు అన్ని పార్టీలు ఎందుకు మా కొప్పుల వెలమలకి సీట్లు ఇవ్వడానికి నిరాకరిస్తున్నాయో మాకే అర్థం కాని పరిస్థితుల్లో మేము ఉన్నాము. ఈరోజు మహాకూటమి అని చెప్పి కూటమిలో విజయనగరం జిల్లా పార్లమెంట్ పరిధిలోకి తీసుకుంటే ఏడు అసెంబ్లీ స్థానాల్లో కూడా మెజార్టీ స్థానాల్లో కొన్ని ఉన్నాము, కొన్నిట్లో ఓటు గెలుపుని నిర్ధారించే స్థాయిలో ఉన్నాము ఉన్నాము. అయినప్పటికీ ఒక్క సీట్ అంటే ఒక్క సీటు కేటాయించలేదు. అసలు రాజకీయ పార్టీలు మమ్మల్ని అసలు ఉన్నామా లేదా, కొప్పుల వెలమ సామాజిక వర్గం ఒకటి ఉందా లేదా అనే భ్రమలో ఉన్నాయా, లేదంటే మేము మనుషులం కాదా, రాష్ట్ర అభివృద్ధిలోని ఉత్తరాంధ్ర అభివృద్ధిలోని మమ్మల్ని ఎందుకు భాగస్వామ్యం చేయకూడదు, మా కులం చేసుకున్న అన్యాయం ఏంటి అనేది ఈరోజు మా కొప్పుల వెలమ సామాజిక వర్గంలో ప్రతి ఒక్కరిలో కూడా ఒక ఆవేదన బయలుదేరింది. ఈ ఆవేదనని ఎలా తెలియచేయాలో తెలియని పరిస్థితుల్లో బొమ్మినేని తిరుపతిరావు గారిని రాష్ట్ర అధ్యక్షులుగా మన కొంతమంది ప్రయత్నం చేసి ఒక సంఘాన్ని ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి కొప్పుల వెలమ సాధికారత సాధించాలని ఒక సంవత్సర కాలంగా ప్రయత్నిస్తే ఈ రోజుకి ఈ స్టాటిస్టిక్స్ సహా మనందరికీ కళ్ళ కట్టినట్టు వీళ్ళు బయటికి తీసుకురాగలుగుతున్నారు అంటారనమాట. ఆ సీటు వెలమలకి ఇచ్చామంటారు. అలాగే విజయనగరం పార్లమెంట్ పరిధి తీసుకుంటే కొప్పల వెలమలు కాకుండా ఒక్కళ్ళు బయట బయట వెలమలు, కానీ ఇక్కడికి కూడా ఒక వెలమలు ఎవరినో తీసుకొచ్చి ఈ రె ఈ రెండింటిని మీకు వెలమలకి రెండు ఇచ్చాం కదా పార్లమెంట్ స్థానాలు అని చెప్పి చివరికి ఎలా తయారైందంటే మాకు స్టాటిస్టిక్స్లో చూస్తే పార్లమెంట్ సీట్లు ఇచ్చినట్టు చెప్పుకొని వెలమల్లోనే తొంభై శాతం కలిగిన కొప్పల వెలమల్ని ఒక వెర్రి వెధవలుగా తయారు చేశారన్నమాట. వీళ్ళకి గమ్యం లేదు, వీళ్ళు ఏది చెప్పినా వింటారు అనే పరిస్థితిలో భావిస్తున్నాయా ఈరోజు రాజకీయ పార్టీలు అనే అనుమా అనే భావన మా అందరిలో కలిగింది. దీని నుంచి అన్ని పార్టీలు గుణప అన్ని పార్టీలు కళ్ళు తెరిచి మాకు ఆ పార్లమెంట్ స్థానాల్లో కానీ ఇప్పుడేమో ఏమో నామినేషన్ వేసి లేదు, అలాగే నేటి ఎలక్షన్ అయిపోలేదు, ఇప్పుడున్న స్థానాల్లో కూడా మాకు కొన్ని స్థానాలు కేటాయించాలని మా కొప్పల వెలమలకి, అలాగే పార్లమెంట్కి ఇంకా ఎవరికి నిర్ణయించలేదు, నిర్ణయించిన స్థానాల్లో కొప్పల వెలమలకే ఇవ్వాలని, అలాగే రిజర్వ్డ్ స్థానాల్లో కూడా మా సంఘాలను కలుపుకొని మా తాలూకా ఇది కూడా తీసుకొని ఎవరిని ఇక్కడ అభ్యర్థులు పెడితే మీరు సహకరిస్తారు అనే ఒక ఇది తీసుకోకుండా వాళ్ళకి వాళ్ళకే పార్టీలు టికెట్లు ఇవ్వడం వల్ల రేపు పొద్దున్న మాకు ఎవరు కూడా గెలిచిన తర్వాత వాళ్ళు మమ్మల్ని గుర్తించట్లేదు. అరవై శాతం డెబ్బై శాతం ఉండే స్థానాల్లో కూడా వీళ్ళకి ఏమాత్రం రాజకీయ ప్రాధాన్యత ఉండకుండా పోయింది.
అది కూడా మేము పరిశీలన చేస్తున్నాం. మమ్మల్ని కన్సర్న్ చేయకుండా ఎవరికి ఆలుగా టికెట్లు ఇచ్చుకుంటూ పోతే రిజర్వేషన్ స్థానాల్లోనైనా మా బలమున్న స్థానాల్లోనైనా ఒక ఐదు వేలు పదివేలు ఓట్లు ఉన్నా కూడా అక్కడ కూడా స్వతంత్ర అభ్యర్థులు కూడా రంగంలోకి దింపి అవసరమైతే మాకు గెలవలేకపోయినా మేము వాడగొడతామనే విషయాన్ని మాత్రం ప్రతి ఒక్కరూ గుర్తించకపోతే మాత్రం రేపొద్దున్న జరిగే పరిణామాలకి ఈ ప్రభుత్వాలు, ఈ పార్టీలే బా బాధ్యత వహిస్తాయని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఉంటే కొప్పుల వెలమ పైన ఈరోజు బొబ్బ బొబ్బిలిలో విజయనగరం జిల్లా ఎంపీ కూడా మాకు కొప్పుల వాళ్ళకి కేటాయిస్తారని ఈ వేదిక నుంచి మీకు మా వినయ విన్నపం చేసుకుంటున్నాను. అయ్యా, ఇది విన్నపం అనుకోండి, లేదంటే మా రిక్వెస్ట్ అనుకోండి, లేదంటే మా తాలూకా వాయిస్ని మేము మీకు వినిపిస్తాము. అవసరం అనుకో రాస్తారోకో చేస్తాం, అవసరమైతే రోడ్లు ఎక్కుతాం. కాకపోతే మమ్మల్ని రెచ్చగొట్టొద్దు, మా అనైక్యతను మీరు చవి చూడొద్దు. దయచేసి ఎవరైతే పెద్దలు పాలకులు ఉన్నారో, పార్టీ ప్రెసిడెంట్లు ఉన్నారో, అధినేతలు ఉన్నారో, దయించి మమ్మల్ని అంతమంది కూడా గుర్తించండి అని ఈ వేదిక నుంచి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అది కూడా మాకు కేటాయించాలి. మొబైల్ కూడా ఇరు వర్గాల పక్ష ఇరు వర్గాల్లో కూడా మాకే కేటాయించాలని ఈ వేదిక నుంచి మా యొక్క ఆవేదన వినిపిస్తున్నాము. విజయనగరం జిల్లాలో ఈరోజు బీజేపీ అవనివ్వండి, వైఎస్ఆర్ అవనివ్వండి, టీడీపీ అవనివ్వండి, జనసేన అవనివ్వండి, ఈ మూడు కూడా మీరు చేయాలి. అందుకారణం చేత ఈ బీజేపీ ఎంపీ కూడా మా కొప్పుల వాళ్ళకి ఇస్తారని ఈ వేదిక నుంచి మిమ్మల్ని వేడుకుంటున్నాము. అయ్యా, మరొకసారి గమనించండి దయచేసి. అలాగే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కూడా గమనించండి, కొప్పుల ఎంపీ కూడా మీరు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయ్యా, కుటుంబ రాజకీయం చేయొద్దు, అది ఎన్ని రోజులు నడదని ఈ వేదికని మీ మీకు సూచనిస్తున్నాను. గురి గురి చేయొద్దు దయించిదైనా విజయనగరం జిల్లా ఎంపీ అయినా మా కొప్పులలో కేటాయించండి మనస్ఫూర్తిగా ఈ వేదిక నుంచి మిమ్మల్ని కోరుకుంటున్నాను. మాట్లాడుతున్నాము, ఎవరిని కూడా విమర్శించట్లేదు. మాకు రావాల్సింది మాకు ఇవ్వండి అని ఈ వేదిక నుంచి మీకు మా వాయిస్ వినిపించడం అనేది జరుగుతుంది. దయించి ఈ ఒక్క కార్యక్రమాన్ని పెద్దలందరూ కూడా గమనించాలి. గమనించి ఎంపీ స్థానాన్ని కొప్పుల కేటాయిస్తారని ఈ వేదిక నుంచి రిక్వెస్ట్ చేసుకుంటూ జై కొప్పుల వెలమ, జై కొప్పుల వెలమ.